హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము షాపింగ్కి వచ్చేసామండి. పిల్లలకి బట్టలు తీసుకుందామని విజయవాడలో ఉన్న లెనిన్ సెంటర్కి వచ్చామండి. చూడండి, డ్రెస్సులు అయితే చాలా చాలా బాగున్నాయండి. పిల్లల డ్రెస్సులు, పెద్దవాళ్ళ డ్రెస్సులు చూడండి. మేమైతే షాపింగ్కి వచ్చేసాము. రంజాన్ స్పెషల్ షాపింగ్ అండి. రంజాన్ పండక్కి పిల్లలకి బట్టలు తీసుకుందామని లెనిన్ సెంటర్ విజయవాడ అక్కడికి వచ్చేసామండి షాప్కి. డ్రెస్సులు అయితే భలే ఉన్నాయండి. హెవీ డ్రెస్సులు అండి అవి. డ్రెస్సులు చాలా చూసామండి. కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయండి పండక్కి. చూడండి ఎంత బాగున్నాయో డ్రెస్సులు. బ్లూ డ్రెస్ అయితే భలే ఉందండి. మాకైతే చాలా బాగా నచ్చింది బ్లూ డ్రెస్సు. చాలా హెవీ వర్క్ ఉందండి. చూడండి, డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. బ్లూ డ్రెస్కి బాగుంది చూడండి. మాకైతే బాగా నచ్చింది. అసలు షాపులో అయితే అన్ని రకాల డ్రెస్సులు ఉన్నాయండి. డిజైన్స్, చిన్నపిల్లల బట్టలు కూడా బాగున్నాయండి. చూడండి, మేమైతే పిల్లల డ్రెస్సులు చూపించమని అడిగామండి, చిన్నపిల్లలవి. అవి కూడా చాలా చాలా బాగున్నాయండి పిల్లల డ్రెస్సులు. చూడండి, చిన్నపిల్లలవి చాలా బాగున్నాయండి. చాలా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయండి రంజాన్ పండక్కి. మాకైతే ఈ షర్ట్ బాగా నచ్చిందండి. మేమైతే ఇది తీసుకున్నాము. తర్వాత పెద్దవాళ్ళకి చూపించమని అడిగాము. అవి చాలా చాలా హెవీగా ఉన్నాయండి డ్రెస్సులు. ఈ మెరూన్ కలర్ డ్రెస్ అయితే చాలా బాగుందండి, హెవీగా ఉంది. చాలా చాలా బాగా నచ్చినాయండి మాకు. రంజాన్ స్పెషల్ కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయండి. చూడండి, ఈ గ్రీన్ కలర్ అయితే బాగుందండి. సంపంగి కలర్ అంటండి అది. సంపంగి కలర్ కూడా చాలా చాలా బాగుందండి డ్రెస్సు. అది ఒక కొత్త మోడల్ అండి, డిజైను. హాఫ్ శారీ అంట అది. చూడండి, హాఫ్ శారీ సంపంగి కలర్ అండి. చాలా బాగుంది అది కూడా. మాకైతే చాలా నచ్చింది. మెరూన్ కలరు దాంట్లో డిజైన్స్ చూపించమని అడిగామండి మేము. మెరూన్ కలర్లో ఆ డిజైన్లో కొత్త మామూలు కలర్స్ ఏమన్నా ఉన్నాయా అని అడిగామండి. కలర్స్ ఇది ఒక కొత్త డిజైన్ అని చూపించారు. బొమ్మలో ఉన్న డ్రెస్సు బాగుంది కదండి. అదొక డిజైన్ అండి. తేనె కలర్ అండి అది. అది కూడా చాలా బాగుందండి.
చాలా చాలా బాగుంది ఆ డ్రెస్ కూడా. మాకైతే కొత్త కొత్త డిజైన్లు చూపించారు పండక్కి. ఈరోజు చాలా ఎండ ఎక్కువగా ఉందండి. మేమైతే మధ్యాహ్నం వెళ్ళాము షాపింగ్కి. ఇంకో డిజైన్లో ఎర్ర ఎర్ర డ్రెస్ చూపించారండి, రెడ్ కలర్ది. అది కూడా బాగుందండి, హెవీగా ఉంది డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఆ డ్రెస్ కూడా మెరూన్ కలర్లో ఉన్న డిజైను ఇది ఒకటేనండి. దాంట్లో కలర్స్ చూపించమంటే చూపించారు. చూడండి ఎంత హెవీగా ఉందో రెడ్ కలర్ డ్రెస్సు. ఇది కూడా చాలా చాలా బాగుందండి డ్రెస్ మాత్రం. మేమైతే సైజ్ చూసుకున్నామండి ఎలా ఉంటుందో అని. చాలా చాలా బాగుందండి. కానీ రెడ్ డ్రెస్ మేము తీసుకోలేదండి. ఈ కలర్ తీసుకున్నామండి, ఇది బాగుందని. రెడ్ అయితే వద్దని చెప్పేసాము. ఈ కలర్ మాకు బాగా నచ్చింది. చూడండి వెనక పక్క కూడా వచ్చిందండి డిజైను, ముందు వెనక బాగుందండి డిజైన్, హెవీగా ఉంది వర్క్. ఫైనల్గా ఇది తీసుకుంటామని చెప్పాము. ప్యాంటుకు కూడా వచ్చిందండి వెనక ముందు డిజైన్స్ చాలా చాలా బాగున్నాయండి డిజైన్స్ మాత్రం. ఈ రెండిట్లో ఏది తీసుకుంటారా అని అడిగాడండి. మాకు రెడ్ కలరు గ్రీన్ కలర్ డ్రెస్సుల్లో మేమైతే గ్రీన్ కలర్ డ్రెస్సే తీసుకుంటామని చెప్పాము. చూడండి రెండు డ్రెస్సులు చాలా చాలా బాగున్నాయండి. మాకైతే రెడ్ కాకుండా గ్రీన్ కలర్ డ్రెస్ నచ్చిందండి. ఆ డిజైన్లోనే ఎల్లో కలర్ కూడా ఉంది చూడండి అని అడిగారు. మేమైతే వద్దని చెప్పేసాము. ఈ డిజైన్లోనే maroon colour, green colour, red colour, yellow colour ఉన్నాయని చూపించారండి. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. అయినా మేము గ్రీన్ కలర్ డ్రెస్సే తీసుకున్నాము. డ్రెస్సులు అయితే తీసేసుకున్నామండి. తర్వాత గాజులు మ్యాచింగ్ తీసుకోవడానికి డ్రెస్సుల మీద మ్యాచింగ్ గాజులు తీసుకుందామని గాజుల బజార్కి వెళ్ళామండి. చూడండి అన్ని రకాల గాజులు ఉన్నాయండి అక్కడ. చూసామండి. అక్కడైతే మాకు నచ్చలేదు. మేము ఎదర షాప్కి వెళ్ళిపోయాము. అక్కడ కూడా అవే డిజైన్లు ఉన్నాయండి. చూడండి గాజులు అయితే అన్నీ చాలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. మేము తీసుకున్న డ్రెస్సులకి మ్యాచింగ్ గాజులు మాకు కనిపించలేదండి. తర్వాత హెయిర్ పిన్లు చూసాము, అవి కూడా అంతగా బాగాలేదండి.
చూసి వేరే షాప్కి వెళ్ళిపోదామని వేరే షాప్కి వెళ్ళామండి. అక్కడ కూడా అన్నీ అలాగే ఉన్నాయండి డిజైన్స్. అంటే మా డ్రెస్సులకి మ్యాచింగ్ దొరకలేదండి. తర్వాత గ్రీన్ కలర్ డ్రెస్కి ఈ గాజులు చక్కగా సూట్ అవుతాయని ఈ గాజులు తీసుకున్నామండి. చూడండి, ఈ గాజులు అయితే మాకు నచ్చాయి. గ్రీన్ కలర్ డ్రెస్కి బాగా మ్యాచ్ అయినాయండి గాజులు. ఇవైతే తీసేసుకున్నాము. చూడండి, మాకు అయితే బాగా నచ్చినాయి. తర్వాత వేరే షాప్కి వెళ్ళి చూసామండి గాజులు. అక్కడ కూడా అలాగే ఉన్నాయండి. చూడండి. తర్వాత ఇయర్ రింగ్స్ చూసామండి. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయినా కూడా మాకు కనిపించలేదు. ఆ కలర్, గ్రీన్ కలర్ అవి ఎత్తుక్కుంటూ తిరుగుతున్నామండి షాపు షాపు. ఇక్కడ ఉన్నాయి కానీ మాకు నచ్చలేదండి అవి. చూడండి, ఇక్కడ గాజులు కూడా ఉన్నాయండి. ప్రతి షాపులో గాజులు, ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయండి. కానీ మా డ్రెస్సులకి మ్యాచింగ్ మాకు దొరకలేదండి. చూడండి ఎంత హెవీగా ఉన్నాయో ఇయర్ రింగ్స్. అన్నీ షాపులన్నీ చాలా చాలా బాగున్నాయండి. మా వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకో షాప్కి వచ్చామండి. అక్కడ చూడండి ఇయర్ రింగ్స్ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. వీటిల్లో మాకు కావాల్సిన ఇయర్ రింగ్స్ దొరికినాయండి. గ్రీన్ కలర్ డ్రెస్కి మ్యాచింగ్ అండి అవి. అవైతే తీసేసుకున్నాము. ఇక్కడ వెరైటీ వెరైటీగా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇయర్ రింగ్స్. తర్వాత చిన్నపిల్లలకి రోజువారీ బట్టలని చూసామండి, మాకు నచ్చలేదు. చూడండి, బ్యాగ్స్ కూడా ఉన్నాయి, మేము తీసుకోలేదండి. తర్వాత వేరే షాప్కి వెళ్ళి చిన్న పిల్లలకి ఫ్రాకులు తీసుకున్నాము కదండి. ఆ ఫ్రాకులకి మ్యాచింగ్ గాజులు తీసుకున్నామండి. ఎండాకాలం కదండి, చాలా వేడిగా ఉంది. మధ్యాహ్నం ఉపవాసం ఉండి మధ్యాహ్నం వెళ్ళామండి షాపింగ్కి. ఆ ఎండకు చాలా ఎండ ఉందండి. చాలామంది సాయంత్రం ఉపవాసం విడిచిన తర్వాత వచ్చి కొనుక్కుంటారండి. మేమైతే మధ్యాహ్నమే వెళ్ళిపోయి కొనేసాము, షాపింగ్ చేసేసాము. చూడండి, చాలా చాలా ఎండగా ఉందండి. చెప్పుల షాప్ కూడా వెళ్ళిపోయి చెప్పులు కూడా చూసేసాము. తర్వాత అన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత మేమేమేమి కొన్నామో మీకు చూపిస్తాను. చిన్నపిల్లల డ్రెస్సులు కొన్నామండి. ఈ ఫ్రాకులు తీయటం కుదరలేదండి వీడియో. చూడండి, ఈ ఫ్రాక్ కూడా తీసుకొచ్చాము. బ్లూ కలర్ ఫ్రాక్ అండి పాపకి.
ఆ ఫ్రాక్కేనండి మ్యాచింగ్ గాజులు తీసుకొచ్చాము. తర్వాత గ్రీన్ డ్రెస్సు మీరు అక్కడ చూశారు కదండి, ఈ గ్రీన్ డ్రెస్ తీసుకున్నాము. ఈ గ్రీన్ డ్రెస్ అయితే మాకు చాలా చాలా బాగా నచ్చిందండి. మ్యాచింగ్ గాజులు కూడా తీసేసుకున్నాము. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నామండి. చాలా హెవీగా ఉంది డ్రెస్సు. ఇంటికి వచ్చి మేమేమేం కొన్నామో చూసుకుంటుంటే చాలా చాలా ఆనందంగా ఉందండి. మా వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. ఆ రెండు ఫ్రాక్లేనండి, రెండు ఒకే కలర్కి తీసుకున్నాము చిన్నపిల్లలకి. రెండు ఒకే కలర్ అండి ఇద్దరు పిల్లలకి. ఫ్రాకులు కూడా చాలా చాలా బాగున్నాయండి. మేము వెళ్ళిన షాప్లో విజయవాడ లెనిన్ సెంటర్ అండి. షాప్కి వెళ్ళి షాపింగ్ చేసి వచ్చాము రంజాన్కి, మా పండక్కి. చూడండి, రెండు ఫ్రాకులు ఒకేలాగా ఉన్నాయి చూడండి. వాటికి కూడా మ్యాచింగ్ గాజులు తీసేసుకున్నాము. మా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చి అన్నీ ఏమేమి కొన్నామా అని చక్కగా చూసుకుంటున్నాము. ఇవి కూడా తీసుకున్నామండి ఇద్దరు పిల్లలకి ఒకే డిజైన్లో ఇద్దరికి తీసుకున్నామండి. చూడండి, మాకైతే చాలా చాలా బాగా నచ్చినాయండి డిజైన్స్. డ్రెస్సులు కూడా చాలా హెవీగా ఉన్నాయండి. చూడండి, రెండు ఒకటే కలర్ తీసుకున్నాము, ఒకే డిజైన్లో ఇద్దరు పిల్లలకి రెండు ఫ్రాకులు ఒకటే కలర్ అండి. డ్రెస్సులు కూడా ఒకటే కలరు. గాజులు చూశారు కదండి, ఆ గాజులు కూడా తీసుకున్నాము. గ్రీన్ కలర్ డ్రెస్ మీదకి గాజులండి. చూడండి, గాజులు కూడా తీసుకొచ్చేసాము. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నామండి. మా రంజాన్ పండగ ఎంతో పవిత్రమైనదండి. నెల రోజులంతా ఉపవాసం ఉండి చక్కగా షాపింగ్ చేసుకొని బట్టలు తెచ్చుకొని చక్కగా పండగ చేసుకుంటామండి. నెలంతా ఉపవాసం ఉండి గాజులు కూడా మ్యాచింగ్ గాజులు తీసుకొచ్చేసామండి. షాపులన్నీ తిరిగి తిరిగి ఎలాగైనా తీసుకొచ్చామండి పిల్లలకి. చూడండి, ఫ్రాకులు, గాజులు, ఇయర్ రింగ్స్ ఇదిగోండి, మీరు చూసారు కదండి, ఇయర్ రింగ్స్ అవి కూడా తీసుకొచ్చాము. మాకైతే చాలా బాగా నచ్చినాయండి ఇయర్ రింగ్స్ కూడా. డ్రెస్కి మ్యాచింగ్ అండి. పిల్లలు షాపింగ్ అయితే అయిపోయింది, అన్నీ తీసుకొచ్చేసాము, ఫ్రాకులు, డ్రెస్సులు.
చూడండి, ఇంకా షూ అవన్నీ తీసుకొచ్చామండి. అవన్నీ చూపించడానికి కుదరలేదు. మా షాపింగ్ అయితే అయిపోయింది, రంజాన్ స్పెషల్ షాపింగ్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్.